అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలంటారు. ఈ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనస్సుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో ముప్పై మూడవదైన తమిళనాడు రాష్ట్రములో చెన్నై నగరములో Mylapore ప్రాంతంలో గల మాధవ పెరుమాళ్ ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహావిష్ణువుని మాధవ పెరుమాళని, లక్ష్మీదేవిని అమృతవల్లి తాయారని పిలుస్తున్నారు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము పల్లవుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఐదు అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము ఒక ప్రాకారాన్ని కలిగి తూర్పు ముఖముగా కలదు. భృగు మహర్షి తనను పట్టించుకోలేదనే కోపముతో మహావిష్ణువు యొక్క ఛాతిపై తన్నడముతో కోపగించుకున్న మహాలక్ష్మి మహావిష్ణువు పైన అలిగి వైకుంఠాన్ని వదిలి వెళ్ళిపోయింది. ఈ ఘోర తప్పిదానికి పరిష్కారం కోసం మహాలక్ష్మిని కుమార్తెగా పొందడానికి భృగు మహర్షి ఇక్కడ తపస్సు చేశారు. మహావిష్ణువు యొక్క ఆదేశానుసారం లక్ష్మీదేవి ఆలయ కోనేరులో అమృతవల్లి తాయారుగా జన్మించి భృగు మహర్షి కుమార్తెగా పెరిగింది. భృగు మహర్షి యొక్క అభ్యర్థన మేరకు మహావిష్ణువు అమృతవల్లి తాయారును వివాహం చేసుకున్నారు. అందుకే ఈ ఆలయంలోని స్వామిని కళ్యాణ పెరుమాళ్ అని కూడా పిలుస్తారు. మహాలక్ష్మి శిశువుగా జన్మించిన ఈ ఆలయ తీర్థాన్ని సంతాన పుష్కరిణి అని పిలుస్తారు. ఈ ఆలయ కోనేరులో స్నానం చేసి అమ్మవారిని పూజించడం ద్వారా సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకము.
ఈ ఆలయములో అమృతవల్లి తాయారికి, ఆండాళ్ అమ్మవారికి ప్రత్యేక మందిరాలు కలవు. ఈ ఆలయములో కోదండరామునికి ప్రత్యేక మందిరం కలదు. ఈ మందిరములో సీతా లక్ష్మణ ఆంజనేయ సమేతంగా శ్రీరాముడు కలరు. ఈ ఆలయములో పేయాళ్వారుకు ప్రత్యేక మందిరం కలదు.
ఓం నమో నారాయణాయ.
విశ్వరూప ఆంజనేయ స్వామికి, శ్రీకృష్ణ పరమాత్ముడికి ప్రత్యేక మందిరాలు ఈ ఆలయములో కలవు.
నారాయణాయ.
ఈ ఆలయం ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. చెన్నై నగర ప్రధాన బస్టాండ్ అయిన కోయంబేడు నుంచి ఈ Mylapore ప్రాంతానికి మంచి బస్ సౌకర్యం కలదు. మైలాపూర్లో గల పాడలపెట్ర శైవ క్షేత్రము కపాలేశ్వర ఆలయం నుంచి ఈ మాధవ పెరుమాళ ఆలయము సుమారు ఒక కిలోమీటర్ దూరంలో కలదు. మైలాపూర్లోని ముప్పై రెండవ అభిమాన క్షేత్రమైన ఆదికేశవ పెరుమాళ ఆలయం నుంచి ఈ మాధవ పెరుమాళ ఆలయం సుమారు ఒక కిలోమీటర్ దూరంలో కలదు. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో అరవయవ దివ్యదేశమైన పార్థసారథి పెరుమాళ ఆలయం నుంచి ఈ మాధవ పెరుమాళ ఆలయం సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో కలదు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన చెన్నైలోని మైలాపూర్లో గల మాధవ పెరుమాళ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.